మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలన్నా, మీరు ఇష్టపడ్డ వారు మీ చుట్టూదానే తిరగాలన్నా, మీ వైపే ఉండాలన్నా అండి ఒక్క నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల ఎంతటి వారైనా సరేనండి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడటం ఖాయమన్నమాట. మీ చుట్టూదానే తిరగటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనం ప్రేమించిన వ్యక్తులు కూడా మనతోనే ఉంటారు. భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమి అంటే ప్రేమించిన వ్యక్తుల పరంగా అంటే కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఎవరినైనా సరే ఇష్టపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా మీతోనే ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎలా చేయాలి పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక చాలామంది కూడా అండి, మేము ఒక వ్యక్తిని ఇష్టపడ్డామండి, ఆ వ్యక్తి మా సొంతం కావాలండి అని ఎన్ని ప్రయత్నాలు చేస్తారో, ఎన్ని రకాల పరిహారాలు చేస్తారో. కొంతమంది చేస్తారండి, కొంతమంది చెయ్యరు. కొంతమంది ఏంటంటే కనుక మాటలతోనే వాళ్ళ వైపుకి ఏంటంటే కనుక తెచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఎన్ని మాటలు మాట్లాడినా అవసరం ఉన్నంతసేపే ఉండి ఆ తర్వాత ఏంటంటే కనుక విడిపోయే వారిని చూస్తూ ఉంటాం. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, జీవితంలో ఎప్పుడు కూడా వీళ్ళతోనే కలిసి ఉండాలి, వీళ్ళతోనే అంటే కలిసిమెలిసి జీవించాలి, వీళ్ళతోనే అంటే పార్ట్నర్షిప్లో మేము ఉండాలి అన్నట్టుగా కోరుకుంటూ ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే కనుక అసలు పేరు అంటే కొంతమంది అవసరం కోసమే ఉపయోగించుకొని కొంతమందిని దూరం పెట్టడం, కొంతమంది ఏంటంటే కనుక అస్సలు కూడా మాట్లాడకపోవటం, అవసరం తీరిన తర్వాత ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. చాలామందికి తెలియదు, నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఒక నిమ్మ పండుని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ కదా అని చులకనగా చూడకండి. నిమ్మకాయ వల్ల మంచి జరుగుతుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా కూడా నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుంది. మానవుడి పైన ఆవహించి ఉండే చెడు శక్తులన్నింటినీ కూడా తీసేయడానికి నిమ్మకాయ అనేది పనిచేస్తుందన్నమాట. నిమ్మకాయ పరిహారాల పరంగా ఏంటంటే కనుక పర్ఫెక్ట్ రిజల్ట్ని ఇస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఎవరైనా సరేనండి మీ మాట వినాలన్నా, మీ మీ వైపే ఉండాలన్నా, మీ చుట్టూదా తిరగాలన్నా, మీకు అనుకూలంగా మారాలన్నా సరేనండి మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. ఎంత మార్పుని చూస్తారంటే కనుక మీరు అసలు నమ్మలేరనమాట. ఏంటి ఒక్క నిమ్మకాయతో చేసుకుంటే నిజంగా ఇంత మార్పు వచ్చింది, ఇంత ఫలితం మేము పొందామా అనుకుంటారండి. అందుకే మీ భర్త మీ మాట వినట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక భార్యాభర్తలకు కొంతమందిని మనం గమనిస్తాం, చూస్తూ ఉంటాం కదా, విపరీతంగా ఏంటంటే కనుకనండి అంటే ఇబ్బందులు పడుతూ ఉంటారండి. ఒకరొకరు మాట్లాడుకోరు, అసలు కూడా అంటే మొహాలు కూడా చూసుకోరు, దూరంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ఇంకా పిల్లల కోసం భరించాలి తప్పదన్నట్టుగా భరిస్తూ ఉంటారు. కొంతమంది భర్తలు ఏంటంటే భార్యలను అర్థం చేసుకోకపోవటం, కొంతమంది భార్యలు భర్తలను అర్థం చేసుకోకపోవటం, ఒక రి అంటే రిలేషన్స్లో ఉంటే దాన్ని ఏంటంటే కనుక సక్రమంగా నిర్వర్తించకపోవటం, అవసరం ఉన్నంతసేపు ఏంటంటే కనుక మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత నెంబర్స్ అన్ని బ్లాక్ చేయటం, దూరం పెట్టడం, ఇలాంటివనేవి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. మనం ఏంటంటే కనుక చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. అలానే కాకుండా మనం ఏంటంటే సెన్సిటివ్ అనుకోండి, చాలా ఇబ్బంది పడిపోతాం, ఏడుస్తూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట.
ఒక పండిన నిమ్మకాయని తీసుకోండి. గుర్తు పెట్టుకోండి, ఇది ఎవరి పరంగానైనా చేయొచ్చు, వాళ్ళ పరంగా వీళ్ళ పరంగా ఎవరి పరంగానైనా చేయాలి, కానీ అమ్మ నాన్న పరంగా చేయకూడదు. కొంతమంది ఏంటంటే కనుక మా అమ్మ మా నాన్న నా మాట వినాలి, నేను చెప్పినట్టు చేయాలి అన్నట్టుగా ఏంటంటే కొన్ని పరిహారాలు చేస్తారండి. అలా చేయకూడదు. ఎందుకంటే అమ్మ నాన్న ఏది చేసినా మన మంచికే చేస్తారు కదా, చెడుకైతే చెయ్యరు కదా. అందుకే ఇక్కడ అమ్మ నాన్న పరంగా వదిలేసి మిగతా వాళ్ళ పరంగా అండి, మీరు ఏ రిలేషన్స్లో ఉన్నా భార్యాభర్తల పరంగా అయినా సరే, ప్రేమికుల పరంగా అయినా సరే, ఏ ఎక్కడైనా సరేనండి చెయ్యొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదండి, ఆ స్కెచ్ మార్క్తో ఏంటంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరండి. అంటే నిమ్మకాయ మీద రాయొస్తుందండి అంటే కనుక ఖచ్చితంగా రాయడానికి వస్తుంది. ఎందుకంటే మనము నిమ్మకాయ మీద ఏంటంటే కనుక ఎలా రాసినా, అడ్డంగా రాసినా, నిలువుగా రాసినా, ఎలా రాసినా మనకు రాయడానికి వస్తుంది. బ్లాక్ స్కెచ్ మార్క్ కొంచెం ఏంటంటే కనుక నిమ్మకాయ తీసుకుంటే కొంచెం ఇలా మురిగిపోతాయి కదండి నిమ్మకాయలు, అలాంటివి తీసుకోకండి. కొంచెం కుళ్ళిపోయి మురిగిపోయి ఇలా ఉంటాయి కదా, అవి తీసుకోకండి. కొంచెం డాట్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా ఒక్కొక్కసారి చిన్న చిన్న డాట్స్ అవునా కానీ తీసుకోకండి. కొంచెం ఫ్రెష్గా ఇలా నిగనిగలాడే నిమ్మకాయని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత దానిపైనండి నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా అండి, మీరు అదే విధంగా చేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, స్థితిగతి బాగాలేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు. మనకేంటంటే కనుక ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఫలితం వస్తుంది. ట్వంటీ పర్సెంట్ ఏంటంటే మన గ్రహస్థితి మీద, మన స్థితిగతుల పైన కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహం లేకపోయినా కొన్ని పరిహారాలు పనిచేయవు. మనకేంటంటే కనుక కొంచెం అంటే ఇలా గ్రహాలు నీచ స్థాయిలో ఉన్న కొంచెం మనకి ఇబ్బందికరంగా ఉన్న మనకు శాపాలు పాపాలు కూడా ఉంటూ ఉంటాయి. వాటి వల్ల కూడా కొన్ని పరిహారాలు పనిచేయవండి. వీటికి వాటికి ఏంటి సంబంధం అంటే కనుక ఖచ్చితంగా ఉంటుందండి సంబంధం. కాబట్టి ఏంటంటే కనుక మన గ్రహస్థితి, మన ఇబ్బంది మనకు ఎక్కువగా ఉంటే మనకు దరిద్రం, మనం ముందుగానే ఏంటంటే కనుక చూసుకుంటాం కదా, ఏది చేసినా కానీ కలిసి రాకపోవటం, ఇబ్బంది కలగటం, ఎంత చేసుకున్నా ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా కానీ అవి ఎక్కడికక్కడే ఉండిపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి పరంగా కూడా కొంచెం మనకు అంటే పరిహారం చేస్తే పనిచేస్తుందో లేదో కొంతమందికి సందేహం అనేది ఉంటుంది. కానీ మీరు ఎలాంటి డౌట్ని పెట్టుకోకండి. మేము చేస్తున్నాం కదా, మాకు ఫలితం వస్తుంది, మేము ప్రేమించిన వారు మాతోనే ఉంటారు, మా చుట్టూదానే తిరుగుతారు, మాకు అనుకూలంగా మారుతారు అనుకొని గట్టిగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి, ఇంకా చేసేసుకోండి. ఇంకా ఎవరి మాట వినకుండా ఎవరికి చెప్పకుండా చేసుకోండి. చూడండి ఎంత ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరనమాట చెబితే, అంత ఫలితం వస్తుందన్నమాట. నిమ్మకాయని తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక పేరు రాయండి. రాసేసి మీరు ఏంటంటే కనుక కిందండి మీరు మాకు అనుకూలంగా మారాలి, నా మాట వినాలి, లేకపోతే నా చుట్టూదానే ఉండాలి, ఇలా మీకు ఏది రాయాలనిపిస్తే అది రాయండి. కానీ ఖచ్చితంగా పైన పేరు అయితే రాయాలి. నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నాండి, అలానే మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు మా భర్త పేరు శ్రీనివాస్ అండి. మా భర్త నా మాట వినడు అనుకోండి, నేనేంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకుని దానిపైన శ్రీనివాస్ నా మాట వినాలి, నా అంటే నా వైపే ఉండాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మూర్ఖంగా ఆలోచించకండి, మంచి కోసం ఆలోచించండి. భార్యాభర్తలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది. మనం ఏంటంటే కనుక జీవితంలో ఎన్నో మనం పొందగలుగుతాం. భార్యాభర్తలు బాగాలేకపోతే ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపై పడుతుంది, పిల్లల లైఫ్ అనేది పాడైపోతుంది. అలానే కాకుండా కుటుంబం అంతా కూడా చిన్న భిన్నంగా మారిపోతుంది. నువ్వెంత నేనెంత అన్నట్టుగా కాకుండా అండర్స్టాండ్ అండర్స్టాండింగ్లో ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరిని మా అంటే ఒకరి మాట ఒకరు గౌరవించుకోవటం, ఇలా చేస్తే భార్యాభర్తల పరంగా విభేదాలు రావు, సమస్యలు రావండి. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి, నువ్వెంత చెప్పేది నేను ఎందుకు వినాలి నీ మాట అంటారు. కానీ భార్యాభర్తలు అన్న తర్వాత ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. ఒకరు ఏంటంటే కనుక నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పాలి. అంటే మాట్లాడే విధానం బాగాలేదు మార్చుకో అన్నట్టుగా మనం ఏంటంటే కనుక స్లోగా చెప్పుకోవాలి. అంతేకాని గజిబిజిగా కొట్లాడుకోవటం, గజిబిజిగా దెబ్బలాడుకోవటం ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక ఆ బంధం ఎక్కువ కాలం ఉండదండి. గొడవలు ఉండాలి, ప్రేమ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపైన పడకుండా చూసుకోవాలి. అలాంటప్పుడే లైఫ్ అనేది చక్కగా ఉంటుందని మనకు అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అంటే ఇది రిలేషన్లో ఉన్న వాళ్ళకు కూడా అండి, ఎంత నువ్వు నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వేదం అన్నట్టుగా కొంతమంది ఉంటూ ఉంటారు. అలా కాదండి, అలా ఎప్పుడు చెయ్యకండి. ఇద్దరు అంటే ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, ఒకరు మాట ఒకరు వినండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. అంతేకాని నువ్వు ఎంత నేనెంత అన్నట్టు ఉండడు. కొంతమంది ఏంటంటే కనుక ప్రేమిస్తారండి, ఎంత గుడ్డిగా ప్రేమిస్తారంటే కనుక ఇంకా సర్వస్వం మొత్తం వాళ్ళే అన్నట్టుగా ప్రేమిస్తూ ఉంటారు. ప్రేమించిన తర్వాత ఏంటంటే కనుక కొద్ది కాలం బాగానే ఉంటారండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం రిచ్నెస్కి పోయి కానీ లేదంటే కనుక ఉన్నది లేనట్టుగా చూయించుకోవటం, అక్కడ లేకపోయినా కానీ ఉన్నట్టుగా చూయించుకొని ఇలా ఏంటంటే కనుక చాలా మోసపోతూ ఉంటారు. అలా చెయ్యకండి. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తేనే ఈ పరిహారం కూడా చెయ్యండి. ఎందుకంటే టైంపాస్ కోసం చేసుకున్న ఫలితం అయితే రాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అవసరం కోసం చేసుకుందాం, అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెడతాం అన్నట్టుగా కూడా చెయ్యకండి. ఏదైనా సరే చేస్తున్నాం కదా, ఖచ్చితంగా ఇంకా లైఫ్ లాంగ్ ఇది మాకు బాగుండాలి అన్నట్టుగా చేసుకుంటేనే ఏదైనా ఫలితం వస్తుంది. మనకు తంత్రశాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుందండి. నిమ్మకాయ అతీత శక్తివంతమైనది. నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ వల్ల ఏంటంటే మన జీవితం మారుతుంది. మనం కోరుకున్న వారు ఎలాంటి వారైనా సరే, ఎంతటి మొండి వారైనా సరే మన మాట వినటానికి అవకాశం అనేది ఉంటుందని తంత్రశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే అలా నిమ్మకాయ మీద రాసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు వేప చెట్టు మొదట్లో ఏంటంటే కనుక గోతిని తీసి పాతి పెట్టి చూడండి. ఆ నిమ్మకాయని పెట్టి మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఏ సమయాలలో అయితే పెడతారో ఆ సమయం ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మీరు ఎవరి గురించి అయితే చేశారో, అటు భర్త కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, రిలేషన్షిప్లో ఉండే వారు కావచ్చు, వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మీకు తెలిసిపోతుంది పరిహారం చేసిన తర్వాత. అంటే వాళ్ళు మిమ్మల్ని గౌరవించటం, అగౌరవంగా కాకుండా ఎవరు అంటే రెస్పెక్ట్ ఇవ్వకుండా ఒకవేళ మాట్లాడినా, ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా కొంచెం ఏంటంటే కనుక వాళ్ళ మాట తీరులో మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారు. వారు ఉండే విధానాన్ని చూసి మీరు బాధ అంటే ఇబ్బంది ఇంకా ఇబ్బంది మాకు బాగా ఇబ్బంది కలిగిందండి, వీళ్ళ వల్ల మేము చాలా ఏగామండి, చాలా వరకు కూడా మేము పనులు పరిహారాలు చేసుకున్నాం కానీ మాకు పని చేయలేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మార్పుని ఖచ్చితంగా చూస్తారు. వారు మాట్లాడే పద్ధతిలో ఏంటంటే కనుక మార్పు కనిపిస్తుంది. వాళ్ళు మిమ్మల్ని చూసే విధానంలో మార్పు కనిపిస్తుంది. వాళ్ళు మీతో ఉండే అంటే విధానంలో మార్పు కనిపిస్తుంది. ప్రేమించిన వారు దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఒకవేళ అంటే కలిసిమెలిసి లేకుండా ఉన్నా ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు అంటే మార్పుని చూడగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటే కనుక ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. తప్పనిసరిగా అండి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. రాదని కాదు, ఫలితం అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇది పనిచేస్తుందన్నమాట. పాతి పెడుతున్నాం కాబట్టి ఎంతటి వారైనా సరే, ఎంత మొండి వారైనా సరేనండి, మన చుట్టూదా తిరగటం, మనతోనే ఉండటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం చూడగలుగుతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే పరిహారం. దీనివల్ల ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే అండి, ఎవరైనా సరే ఎవరి పేరైతే నిమ్మకాయ మీద రాస్తామో అప్పుడు ఏంటంటే కనుక ఆ వ్యక్తిలో ఉండే చెడు మొత్తం కూడా పోతుందన్నమాట. మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామన్నమాట.
నిమ్మకాయ వల్ల ఎందరో అండి ఫలితాలను పొందారు. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక మాట్లాడిన వారిని సైతం మాట్లాడేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా నిమ్మకాయ తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా కూడా పనిచేస్తుంది. నిమ్మకాయ అతీత శక్తివంతమైనది. నిమ్మకాయ ఏంటంటే కనుక ఒక రక్షణ కవచంలాగా మనల్ని కాపాడుతుంది. మనకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసి మనకేంటంటే కనుకనండి చక్కగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. చాలామంది కూడా నిమ్మకాయ కదా, నిమ్మకాయ వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ నిమ్మకాయ వల్ల చాలా జరుగుతుందని చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మార్పుని చూసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక మన జీవితం అనేది మారిపోతుంది. భార్యాభర్తలు బాగా కలిసి ఉండటం, అన్యోన్యంగా ఉండటం, ప్రేమించిన వారు కూడా కలిసిమెలిసి ఉండటం, దూరంగా ఉన్న నెంబర్లు బ్లాక్ చేసుకున్న అన్బ్లాక్ చేసుకుని మళ్ళీ మాట్లాడుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక మీరు మార్పుని చూడగలుగుతారని పురాణ గ్రంథాల్లో అయితే స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసేసుకుని ఫలితాలను పొందారు. కాబట్టి మనం కూడా ప్రయత్నించడం వల్ల ఫలితం వస్తుంది. ఏదైనా సరే పరిహారాన్ని మొదలు పెట్టేటప్పుడు, పరిహారాన్ని చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందనుకొని చేయాలి. మన మనసుకు మనం చెప్పుకొని చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మార్పునైతే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఫలితం మేము పొందుతాము, ఖచ్చితంగా మార్పుని చూస్తామని చెయ్యండి. కొంతమందికి ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం రావచ్చు, కొంతమందికి నలభై ఎనిమిది గంటల్లో ఫలితం రావచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక నెల కూడా పట్టొచ్చు, ఇరవై రోజులు కూడా పట్టొచ్చు, పదకొండు రోజులు కూడా పట్టొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక పరిహారం చేసేంతవరకే మనది అంటే బాధ్యత. పరిహారం చేసిన తర్వాత అది ఫలితం వస్తుందా రాదా అనేది ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది, మన గ్రహస్థితిపై ఆధారపడి ఉంటుంది, మనకు దైవానుగ్రహాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మార్పునైతే మీరు చూస్తారు. చూడరని చెప్పట్లేదు, చూస్తారండి తప్పకుండా. వాళ్ళు ఏంటంటే కనుక మీతో ప్రేమగా ఉండటం, గొడవలు తగ్గిపోవటం, అర్థం చేసుకోవటం, ఇదంతా కూడా అండి మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చెయ్యండి, చేసి ఫలితం పొందండి. తిదివార నక్షత్రం ఏమి లేదు, ఎప్పుడైనా చెయ్యండి.
ఎప్పుడైనా చేయొచ్చు. తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట, రాదని కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా స్నానం చేయండి. స్నానం చేయకుండా చేస్తే మాత్రం ఫలితం ఉండదన్నమాట. స్నానం చేసి చేసుకుంటేనే ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది. అక్కడ అన్ని కూడా ఏంటంటే కనుక తంత్రానికి, మంత్రానికి, యంత్రాలకు సంబంధించిన పరిహారాలు ఉంటాయి. ఇది కూడా మనకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా వరకు కూడా అండి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. స్నానం చేయాలి తప్పకుండా. ఏంటంటే కనుక సమయం సందర్భం కూడా లేదు, ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయండి. కానీ గట్టిగా సంకల్పం చెప్పుకోండి, అలా చెప్పుకొని చెయ్యండి, ఫలితం వస్తుందనుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు. అలానే కాకుండా బ్లాక్ స్కెచ్ మార్కుతోనే రాయండి. మిగతా స్కెచ్ మార్కులతో రాసినా కానీ మీకు ఏంటంటే కనుక పెద్దగా ఆ ఫలితం అనేది రాదండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసినట్టు ఎవరికి చెప్పకండి. మీరు వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక గోతిని తీసి పాతి పెట్టండి. ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే ఫలితం అనేది అధికంగా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట.